నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలో అనేక పనులు పెండింగ్ లో ఉన్నాయని, ఆ సమస్యలను ఎవరి దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని సచివాలయ కార్యదర్శి శ్రీనివాసరావు అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పనులు చేయకుండా మాపై ఆరోపణలు చేస్తున్నారని, గ్రామంలో నీటి సమస్య గాని, వీధి లైట్ల సమస్య గాని, డ్రైనేజీ సమస్యలు గాని వాటి మీద సమావేశం ఏర్పాటు చేయమని అడిగితే రేపు పెడతాం, ఎల్లుండి పెడతామని వాయిదాలు వేసుకుంటూ అసలు సమావేశాలు పెట్టకుండా ఇలా ఆరోపణలు చేయడం సరికాదని ఆయన పేర్కొన్నారు. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, కొన్ని పనులకు తీర్మానాలు కూడా ఇవ్వకుండా తనను ఇబ్బంది పెడుతున్నారని, ఎంపీడీఓ దగ్గరకు ఈ సమస్య తీసుకుని వెళ్లానని ఆయన పేర్కొన్నారు. అనంతరం ఉప సర్పంచ్ శరత్చంద్ర మాట్లాడుతూ గ్రామంలో అసలు సమస్యలు పట్టించుకోవడం లేదని సచివాలయం సెక్రటరీ దగ్గరికి తీసుకుని వెళ్లామని, ఆయన ద్వారా కూడా సమస్యలు తీరడం లేదని, ఆయనపై ఆరోపణలు చేస్తున్నారని, ఇది తగదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ శరత్చంద్ర, గ్రామస్తులు పాల్గొన్నారు.
నేను జాయిన్ కాకముందు కొన్ని పనులు చేశారు సర్పంచ్ గారు. వాళ్ళ తరపున కొన్ని పనులు చేసి వాటికి ఎంబుక్స్ రికార్డ్ చేయించుకొని గత 10 రోజులు అప్పుడు నా దగ్గరికి తీసుకొచ్చారు. వాటికి సంబంధించిన ఎస్టిమేట్స్ నా దగ్గర నాకేం ఇవ్వలేదు. అది నేను చూసి బిల్లు పెట్టాలంటే ఎస్టిమేట్లు కావాలి, పంచాయతీ తీర్మానం ఉండాలి. మనం ఆ గ్రామ పంచాయతీలో రూపాయి నగదు డ్రా చేయాలన్నా కానీ గ్రామ పంచాయతీ తీర్మానం ఉండాలి అని చెప్పని చెప్పాను నేను. అలాగే సార్ అని చెప్పని ఒక 3-4 డేస్ తర్వాత, అంటే ఒక వారం ముందు మళ్ళా ఎంబుక్స్ ఎస్టిమేట్స్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి మా బిల్లులు చేయండి సార్ అని చెప్పని నన్ను అడిగారు. అడిగితే అమ్మ గ్రామ పంచాయతీ తీర్మానం లేనిదే మనం ఒక్క రూపాయి కూడా డ్రా చేయడానికి లేదు. మన పద్ధతి ప్రకారం గ్రామ పంచాయతీ తీర్మానం పెట్టుకొని గ్రామ పంచాయతీ ఆమోదం తీసుకొని మీకు ఏమేమి బిల్లులు కావాలో నేను చేసేస్తాను అని చెప్పని నేను చెప్పడం జరిగింది. నేను వచ్చినప్పటి నుంచి చాలా పలుమార్లు అమ్మ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి, మంచినీటి సమస్యలు ఉన్నాయి, తర్వాత వీధి లైట్లు సమస్యలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలో ట్రైన్స్ నిండిపోయి నీళ్లు పోతున్నాయి. ఒకసారి సమావేశం ఏర్పాటు చేసి మనం మాట్లాడుకుని గ్రామ పంచాయతీకి అవసరమైన పనులు చేద్దాం అమ్మా అని చెప్పని చాలాసార్లు అడిగినా కానీ లేదు సార్, రేపు సార్, ఎల్లుండి సార్ అని చెప్పంటే ఇట్లనే ఒక మాసం నుంచి నన్ను వాళ్ళకి ఎన్నిసార్లు మౌఖికంగా అడిగినా కానీ వాళ్ళు అసలు సమాధానం లేకుండా కేవలం కొన్ని కారణాల వల్ల నా మీద ఇటువంటి ఆరోపణలు చేయడం అయినది. ఇంతకు ముందు కూడా నేను వచ్చిన తర్వాత కొన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అభివృద్ధి పనులకి సంబంధించిన ఆ పనులకి కొన్నిటికి తీర్మానాలు ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు వాళ్ళు. సమావేశాలు ఏర్పాటు చేయమంటే ఏర్పాటు చేయకుండా, ఆ గ్రామ పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలకి తీర్మానాలు ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఈ మధ్య వచ్చిన ఈ పశువుల షెడ్లు ఎన్ఆర్జీఎస్ కింద శాంక్షన్ అయిన పశువుల షెడ్ల నిర్మాణానికి తీర్మానాలు ఇమ్మంటే లేదు మేము ఇవ్వము అని చెప్పని అది ఒకటి చేశారు. దాని తర్వాత అంగన్వాడీ స్కూల్స్కి చిన్నపిల్లలకి అవసరమైన టాయిలెట్ కన్స్ట్రక్షన్స్ కూడా మనం తీర్మానం ఇవ్వాలమ్మా అంటే మేము ఇవ్వమని చెప్పని ఇట్లా చాలా ఇబ్బందులు పెట్టారు. నేను అధికారుల దగ్గర ఏమి చెప్పుకోలేక చేయలేక నేను చాలా ఇబ్బందులు పడ్డాను. నేను గతంలో కూడా నేను రాకముందు కూడా ఈ జాతీయ ఉపాధి హామీ పథకం కింద శాంక్షన్ అయిన చాలా పనులకి వాళ్ళు తీర్మానాలు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెట్టారని చెప్పని తెలియవచ్చింది ఎన్ఆర్జెస్ వాళ్ళు వాటి ద్వారా. తర్వాత ఈ ఇల్లులు కట్టుకునే వాళ్ళకు కూడా ఈ జాతీయ ఉపాధి హామీ పథకంలో ఏజ్ కాంపోనెంట్ కింద కొంత అమౌంట్ వాళ్ళకి ఉపాధి హామీ పథకం ద్వారా వస్తుంది. ఆ పథకంలో మనం ఆ పథకానికి మనం తీర్మానాలు, గ్రామ పంచాయతీ తీర్మానాలు ఇవ్వాలి. ఆ తీర్మానాలు కూడా ఇవ్వకుండా కొంచెం ఇబ్బందులు చేస్తూ ఉన్నారు. గ్రామ పంచాయతీ తీర్మానం ఏర్పాటు చేయమంటే మేము మాకెందుకు ముందంతా తీర్మానాలు లేవు, మేము ఇంతకు ముందు వాళ్ళు చేశారు కదా మీరు చేయడానికి ఏమి అనే లెక్కలో కొంచెం ఆ ఉప సర్పంచ్ గారి హస్బెండ్ అట ఆయన శ్రీనివాసులు, ఆయన కొంచెం ఉద్రేకంగా నా మీదకి నన్ను కొంచెం మాట్లాడారు. ఇంకా నేను
ఎంపీడీఓ గారు దృష్టికి తీసుకెళ్లారు అదండి?
ఈ విషయాన్ని నేను ఎంపీడీఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది.
లిఖితపూర్వకంగా ఇచ్చారా లేకపోతే నోటి మాట ద్వారా చెప్పారా?
నోట్తో చెప్పాను, లిఖితపూర్వకం కూడా ఇస్తాను. అసలు అది ఆరోపణ అనేది లేదు, అసలు అక్కడ ఏమీ లేదు.
లేకుండా వాళ్ళు ఎందుకు?
అది ఇంకా మనం ఏం చేయలేము దాన్ని. లేదు లేదు, అదేంటంటే కొంచెం ఉద్రేక పరిస్థితులు నెలకొన్న సందర్భంలో దగ్గర ఉంటే బాగుండదని చెప్పి నేను అమ్మా మీరు బయట వెళ్ళండమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పని నేను వెళ్ళాను.
ఎందుకు ఈ వ్యతిరేకత వచ్చింది?
అది నేను చెప్పలేనండి.
సర్పంచ్ ఒకటేగా ఉండడం, వార్డు మెంబర్లు.
లేదు లేదు, అది అసలు నేను జాయిన్ అయింది ఈ మధ్య. నాకు అసలు గ్రామ పంచాయతీ విషయాలు ఏవి కూడా తెలియవు. నేను ఒక మాసం నుంచి అడుగుతున్నాను వాళ్ళనమ్మా, మీటింగ్ పెట్టండి, మీటింగ్ ఏర్పాటు చేయండి, మనం తీర్మానాలు చేసుకుని మనం ఏం కావాలంటే చేసుకుందామని చెప్తున్నాను నేను. అది మనకి తెలియదు కదా. అది మీటింగ్లో తీర్మానం చేయాలి. మనం గ్రామ పంచాయతీ నుంచి ఒక రూపాయి నగదు ఖర్చు పెట్టాలన్నా గ్రామ పంచాయతీ తీర్మానం చేసుకుని ఇవ్వాలి మనం.
ఈరోజు పంచాయత్ సెక్రటరీ మీద కొన్ని ఆరోపణలు చేశారు. అవన్నీ అవాస్తవం. యాక్చువల్గా ఏంటంటే ఈ ఊర్లో గ్రామ సమస్యలు ఏమీ సర్పంచ్ గారికి పట్టట్లేదు. గత కొన్ని నెలలుగా సమస్యలు ఉన్నాయని చెప్తున్నా కానీ పట్టించుకోవట్లేదు. పంచాయతీ సెక్రటరీ గారికి చెప్పి వాళ్ళ చేత చెప్పించినా కానీ దాని గురించి అసలు ఏమీ ఆలోచించట్లేదు. అందుకని మేము ఈ మధ్య అందరం కలిసి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది పంచాయతీ సెక్రటరీ గారికి. ఆ గ్రామంలో అక్కడ తాగునీటి సమస్యలు ఉన్నాయి. వాటర్లో మురికి నీరు మిక్స్ అయ్యి ఒక 2-3 వార్డులకి అవి అదే విధంగా వెళ్తున్నాయి. దానివల్ల చాలా మంది ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని చెప్పి నేను గత 2 నెలలుగా సెక్రటరీ గారికి సర్పంచ్ గారికి చెప్తానే ఉన్నాను. వాళ్ళు సరిగ్గా పట్టించుకోవట్లేదు.
అంతేకాకుండా తీర్మానాలు గతంలో జరిగిన లాస్ట్ జరిగిన తీర్మానాల్లో కొంచెం గ్యాపులు ఉంటే మాకు వార్డు నెంబర్లకి నాకు ఎవరికి తెలియకుండా ఇష్ట ప్రకారం దాంట్లో కొన్ని తీర్మానాల్లో గ్యాప్లు ఉంటే కొన్ని పనులు రాసుకొని బిల్లులు పెట్టుకోవడానికి ప్రయత్నించారు. దానివల్ల అది కూడా గత పంచాయతీ సెక్రటరీ ఉన్నప్పుడు జరిగిన ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము మాకు తెలియకుండా చేసిన పనులకు మేము సంతకాలు పెట్టకూడదు కదా. మాకు తెలియజేసిన పనులకి మేము సంతకాలు పెట్టాలి. మాకు తెలియకుండా చేసిన పనులకు మేము ఎట్లా సంతకాలు పెడతాం? అది ప్రతి ఒక్కరి మీద మీటింగ్ పెట్టమని పంచాయతీ సెక్రటరీ గారిని అడగడం జరిగింది. వాళ్ళు మీటింగ్లో పెట్టట్లేదు, రావట్లేదు, గ్రామ సమస్యలు పట్టించుకోవట్లేదు. దీనికి కారణం ఏంటో తెలియట్లేదు. వాళ్ళు ఏంటంటే వైసీపీకి సంబంధించిన సర్పంచ్ గారు ఈ టీడీపీ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు జరగకూడదని చెప్పి కావాలని ఈ విధంగా ఎమ్మెల్యే గారికి ఈ టీడీపీ ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలని ఏ పనులు చేయడానికి ముందుకు రావట్లేదు. ఇది దీనిపైన ఉన్నతాధికారులు దృష్టి పెట్టి ఈ సర్పంచ్ మీద తగు చర్యలు తీసుకొని ఇది దృష్టి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా తీసుకెళ్తాము. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం.